Welcome to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదమూడవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం శనివారం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం, వడ్డిపల్లి, కోలార్, పుంగనూరు, కలకడ, కలికిరి వీటి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో చూసుకుందాం. ఇక ఆల్మోస్ట్ అన్ని మండీలో అన్ని ఊర్లు యాక్షన్ మొత్తం పూర్తి అయిపోయిందండి, ఆల్మోస్ట్ అయిపోయింది. అక్కడ అన్ని ధరలు ఎలా ఉన్నాయో నేను వచ్చి కాల్ చేసి అడగడం తెలుసు కనుక్కున్నాను. అక్కడ కాల్ చేసి వాళ్ళకి కనుక్కున్నాను. వాళ్ళు చెప్పించిన సమాచారం ఒకసారి ధృవీకరిస్తే, ఫస్ట్గా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ ఈ పొడికాయలు, మచ్చకాయలు, థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ నూరు రూపాయల నుంచి నాలుగు వందల డెబ్బై రూపాయల వరకు అయితే పలకడం జరిగిందని చెప్పారండి వాళ్ళు. Hundred rupees to four seventy rupees, నూరు రూపాయల నుంచి నాలుగు డెబ్బై వరకు ఈ ఫోర్త్ పొడి, థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ కలిపి ఇలా పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీలో ఐదు వందల నుంచి మొదలై ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ అనంతపురంలో చిన్న బాక్సు పలకడం జరిగింది. Five hundred rupees to six hundred six hundred fifty rupees, ఐదు వందల నుంచి ఆరు యాభై వరకు సెకండ్ క్వాలిటీలు ఇక్కడ పలకడం జరిగింది. ఇక అనంతపురంలో క్లాస్ కాయలు చూసుకుంటే ఏడు వందల నుంచి మొదలై ఎనిమిది వందల యాభై రూపాయల వరకు అయితే చిన్న బాక్సు, పదహైదు కేజీల చిన్న బాక్సు ఏడు వందల నుంచి ఎనిమిది యాభై వరకు అయితే పలకడం జరిగింది. Seven hundred rupees to eight fifty rupees class. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే చిన్న బాక్స్ తొమ్మిది వందలు అయితే టాప్ రేట్ అయితే పలకడం జరిగిందండి. ఇక వడ్డిపల్లి విషయానికి వస్తే ఈ పొడికాయలు, మచ్చకాయలు, మిక్సింగ్ కాయలు ఇవన్నీ మినహాయిస్తే ఒక రకంగా మీడియాలు, సెకండ్స్, క్లాస్ అన్నీ కలిపి చూసుకుంటే వడ్డిపల్లిలో ప్రారంభ ధర ఐదు వందల యాభై రూపాయల నుంచి మొదలై ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, వెయ్యి రూపాయలు, ఐదు వందల యాభై రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు అయితే వడ్డిపల్లిలో చిన్న బాక్సులు పలకడం జరిగింది. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ ప్రారంభ ధర నాలుగు వందల నుంచి మొదలై ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, తొమ్మిది వందల యాభై రూపాయల వరకు అయితే కోలార్లో ఈరోజు అయితే ధర పలకడం జరిగింది. Four hundred rupees to nine fifty rupees, నాలుగు వందల నుంచి తొమ్మిది వందల యాభై రూపాయల వరకు అయితే కోలార్ ధరలు పలకడం జరిగాయి. ఇక పుంగనూరు విషయానికి వస్తే ఇక్కడ ఐదు వందల నుంచి మొదలై ఆరు వందలు, ఏడు వందల యాభై రూపాయల వరకు అయితే పుంగనూరులో ధరలు పలికాయి. Five hundred rupees to seven fifty rupees, ఐదు వందల నుంచి ఏడు యాభై వరకు పుంగనూరు పలికింది. పుంగనూరు టాప్ రేట్ చూసుకుంటే ఎనిమిది వందల ఇరవై రూపాయలు అయితే పుంగనూరులో ఈరోజు టాప్ రేట్ పలికింది. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ ఐదు వందల నుంచి మొదలై ఏడు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ క్లాసు, సెకండ్స్ అన్ని పలికాయి. Five hundred rupees to seven fifty rupees. ఇంకా కలకడ టాప్ రేట్ చూసుకుంటే ఎనిమిది వందలు అయితే టాప్ రేట్ అయితే పలకడం జరిగిందండి. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ నాలుగు వందల నుంచి ప్రారంభ ధర ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందల వరకు అయితే కలికిరిలో పలకడం జరిగింది. Four hundred rupees to seven hundred rupees, నాలుగు వందల నుంచి ఏడు వందల వరకు అయితే కలికిరిలో పదహైదు కేజీల చిన్న బాక్సులు అయితే పలకడం జరిగింది. ఇక మొత్తం అన్ని టోటల్గా ఒకసారి ధరలు చూసుకుంటే కలికిరి నాలుగు వందల నుంచి ఏడు వందల వరకు, కలకడ ఐదు వందల నుంచి ఎనిమిది వందల వరకు, పుంగనూరు ఐదు వందల నుంచి ఎనిమిది ఇరవై రూపాయల వరకు, కోలార్ నాలుగు వందల నుంచి తొమ్మిది యాభై రూపాయల వరకు, వడ్డిపల్లి ఐదు వందల యాభై రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు, అనంతపురం ఐదు వందల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయల వరకు, టాప్ రేట్ అయితే తొమ్మిది వందలు అయితే పలకడం జరిగింది. ఇది అండి ఈ రోజు ఈ సమాచారం. ఈ వీడియో మీకు యూస్ఫుల్గానే అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.